Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి తెలుగువారి రాజకీయ జీవితంలో స్వాతంత్రానికి ముందు తరువాత ప్రభావితం చేసిన ఏకైక నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదిహేనవ జన్మదిన వేడుకల్ని తెనాలి తెలుగుదేశం పార్టీ ఆవరణలో జరుపుకోవటం అనేది చాలా సంతోషం. ఆయన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. రాష్ట్ర రాజకీయాలనే కాకుండా భారతదేశ రాజకీయాల్లో కూడా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ఆ రోజున మండల్ కమిషన్ ఆయనే వాది అయి ఉన్నత న్యాయస్థానంలో వాదించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆ రోజున పార్టీలో ఉండి తన బలహీన వర్గాల్ని, వెనకబడ్డ వర్గాల్ని కాపాడే దాంట్లో మరి ముఖ్యంగా ఎవరైతే గౌడ సోదరులు ఉన్నారో వారి కోసం, గీత కార్మికుల కోసం ప్రభుత్వాన్ని కూడా పడగొట్టడంలో వెనకాడినటువంటి మహోన్నతుడు, స్నేహశీలి, గురు శిష్యుల బంధం ఆయనతోనే మళ్ళీ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే గురుగారు అయినటువంటి ఆచార్య రంగగారు ఓడిపోతే మరలా ఆయన స్థానంలో ఆయన రాజీనామా చేసి ఆయన చోట నించోబెట్టి గెలిపించినటువంటి మహానుభావుడు. నాయకత్వాన్ని నిలిపే దాంట్లో ఆయనకి మించిన వారెవరు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి రాజకీయ నాయకుడు ఎంతోమంది ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల్లో కూడా ఆయనకి సహచరులు ఉండటం, అనుచరులు ఉండటం, మరి ఆయన చనిపోయే వరకు కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకతని నిలుపుకున్నటువంటి రాజకీయ ధురంధరుడు శ్రీ గర్దార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు అని చెప్పి మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఈనాడు యువత ఆయన చేసినటువంటి కృషి ఆనాటి నుంచి ఆయన చనిపోయే వరకు ఆదర్శప్రాయంగా తీసుకోవాల్సినటువంటి నేపథ్యం అని చెప్పి, ఆయన వ్యక్తిత్వం, ఆయన జీవితం తెరిచిన పుస్తకం లాంటిదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.